హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఈ వీడియోలో నేనేం చేస్తున్నాను అనేది. క్రిస్మస్ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. అక్కడ మా అమ్మమ్మ ఇంటి ముందర డైలీ ముగ్గు వేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది నాకు, ఏదైనా పర్మనెంట్గా ఒక ముగ్గు వేసి పెట్టవే నాకు అని చెప్తే నేను ఇలాగా పెయింటింగ్స్తో కొత్తగా ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. ఇది సిమెంట్ రోడ్ అండి. సిమెంట్ రోడ్ పైన చాలా బాగా వస్తుంది. మనం ఏదైనా పెయింటింగ్ Designs వేసుకోవాలి పర్మనెంట్గా అనుకున్నప్పుడు. ఫస్ట్ అయితే నేను చాక్ పీస్తో ఫస్ట్ డిజైన్ వేసుకున్నాను, దాని తర్వాత పెయింటింగ్స్తో వేసాను. ఇదైతే చాలా లేట్ అవుతుందండి పెయింటింగ్స్తో. మనకి ముగ్గు పిండితో వేసేది త్వరగా అయిపోతుంది, కానీ పెయింటింగ్తో వేసేది మాత్రం చాలా లేట్ అవుతుంది. దానికి తోడు ఇంకా చాలా డార్క్గా థిక్గా పెద్ద పెద్దగా గీయాలి అని చెప్తే ఇంకా లేట్ అయిపోయింది నాకు. నైట్ 9:30 తర్వాత స్టార్ట్ చేశాను ఈ ముగ్గులు వేయడము. మార్నింగ్ అయితే అందరు తిరుగుతూ ఉంటారు, పల్లెటూరు కదా, ఆవులు బరిగొడ్లు అన్నీ చాలా తిరుగుతూ ఉంటాయి, రోడ్ అంతా గలీజ్ అయిపోతుంది. నైట్ అయితే బాగుంటుంది వేసుకోవడానికి, ఫ్రీగా ఉంటుందని చెప్పి కూర్చున్నాము. అయితే చాలా టైం పట్టిందండి ఈ ముగ్గులు వేసుకోవడానికి, 2 అవర్స్ పైనే పట్టింది నాకు. చిన్న చిన్న డిజైన్సే వేసుకున్నాను, త్వరగా అయిపోతుంది, చూడడానికి చాలా క్యూట్గా ఉంటాయి కదా. పెద్దగా అయితే కనుక మనకి పెయింటింగ్తో వేయడానికి లేట్ అయిపోతుంది. నాకు డైలీ ముగ్గులు వేసే అలవాటు అయితే లేదు. చిన్నప్పుడు అయితే నేను చాలా బాగా వేసేదాన్ని. ఇప్పుడు చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది కాబట్టి కొద్దిగా కష్టం అనిపించింది మళ్ళీ ముగ్గులు వేయాలంటే. ఇంకా 2-3 Designs, గడప Designs కూడా మా ఇంటి దగ్గర వేసుకున్న పర్మనెంట్ Designs కూడా నేను షేర్ చేశాను. ఆ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఎవరైనా చూడకోకుంటే కనుక చూడండి తప్పకుండా. ఇవి చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది ఎలా వేసుకోవాలి అని. యాక్చువల్ అయితే నా దగ్గర 4 కలర్స్ ఉన్నాయి. ఒకటి గ్రీన్, రెడ్, ఎల్లో, వైట్, ఈ కాంబినేషన్లో మాత్రమే వేయమని చెప్పింది. సో అందుకని చాలా కష్టం అనిపించింది. కలర్స్ కొద్దిగా ఎక్కువ ఉండాలి యాక్చువల్గా అయితే ఇవి Rangoli వేసుకోవాలి పెయింటింగ్తో అనుకుంటే. అంటే ఇండ్లు కట్టించుకున్నారు కొత్తగా, ఆ మిగిలిన కలర్స్తోనే అడ్జస్ట్ చేసి వేయమని చెప్తే కనుక నేను ఇలా వేసాను అడ్జస్ట్ చేసి. టోటల్గా 2 వేసానండి Designs, ఒకటి ఇంటి ముందర, ఒకటి ఇంటి పక్కన వేసాను. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి ప్రజెంట్, అది ఇంటి ముందరే. అక్కడ నేను వేసే చోట అయితే కొద్దిగా సిమెంట్ రోడ్డు చీలిపోయిందనమాట, సరిగా లేదు, అందుకని సరిగ్గా రాలేదండి. ఇక్కడ ఇంటి పక్కన వేసిన డిజైన్ అయితే సూపర్గా వచ్చింది. ఓకే, ఇప్పుడు చూడండి అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో. అయితే చాలా డార్క్గా వేసుకోవాలి, మనం లైట్గా వేసుకుంటే అసలు కనపడదు. డాట్స్ పెట్టుకోకుండా వేసాను ఈ డిజైన్, చాలా బాగా కుదిరింది. అసలు ఇంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. దాని పక్కన వేసానని చెప్పాను కదా, అదే అండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. సైడ్ బార్డర్స్ వేసుకున్నాను 2 చిన్నగా, మిడిల్లో ఒకటి చిన్న ఫ్లవర్ డిజైన్ వేసాను. ఇది కూడా దానికన్నా ఇదే బాగా సెట్ అయింది. ఎందుకంటే ఇక్కడ సిమెంట్ రోడ్డు కొద్దిగా బాగా నైస్గా ఉంది. సో అందుకనే ఇది బాగా సెట్ అయింది. అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇదే బాగుంది దానికంటే అన్నారు. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. అలాగే ఈ రెండు Designs లో ఏ డిజైన్ బాగా నచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.